హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మీ అందరితో కూడా ఫ్రంట్ డాట్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి మీకు క్లియర్గా అయితే నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏవైతే 3 డాట్స్ ఉన్నాయో 3 డాట్స్ వచ్చేసి మనకి ట్రయాంగిల్ షేప్ కానీ వస్తే మనకి ఏదైతే ఫ్రంట్ డాట్ ఉంటుందో ఫ్రంట్ డాట్ మనకి పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. ట్రయాంగిల్ షేప్ లాగా రావాలి అంటే ఏ సైజు వాళ్ళకి ఎంతెంత తీసుకోవాలి, ఏ ఏ సైజుల వాళ్ళకి ఏ ఏ మెజర్మెంట్స్, నిపుల్ పాయింట్ ఎంత, డాట్ యొక్క ఇంటేక్ ఎంత అనేది ప్రతిదీ కూడా క్లియర్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అయితే మాత్రం చూసేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్కి ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ గ్యాప్ అయితే మాత్రం ఉండాలి. అప్పుడే మనకి ఫ్రంట్ యొక్క డాట్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. కంప్లీట్గా వీడియో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, Madhu fashion world అని చెప్పి కంప్లీట్గా వీడియో ఓపెన్ చేసి క్లియర్గా అయితే మాత్రం చూసేయండి. బిగినర్స్కి అయితే చాలా బాగా అయితే మాత్రం యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye.